Nellore నగరంలోని స్థానిక రంగనాయకులపేట 52వ డివిజన్ నందు సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో మనవాడు మన బాధ్యత అనే కార్యక్రమంలో భాగంగా డివిజన్ నందు SBT super speciality orthopaedic hospital doctor Nawaz Sharif ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డులోని సభ్యులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో ప్రతి డివిజన్ నందు మనవాడు మన బాధ్యత అనే కార్యక్రమంలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అయూబ్, ఖలీద్, అబ్దుల్ అజీజ్, షేక్ అక్రమ్, ఫైజుల్లా, 52వ డివిజన్ కార్యకర్తలు, నాయకులు, డివిజన్ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా విచ్చేసిన మన గౌరవనీయ ప్రధాన అతిథి డాక్టర్ నవాజ్ షరీఫ్ గారికి, ఆర్థోపెడిక్ డాక్టర్ గారికి ఆహ్వానిస్తున్నాను.
आप देव ओके, हाँ, ఓకే ఓకే. ఎందుకు మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు? తెలుసుకోకుండా.
నాకు ఒక పక్క వాళ్ళు ఫోను, జనసేన వాళ్ళు హింసించేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నవాజ్. నేను ఆర్థోపెడిక్ సర్జన్ని. ఎస్బిటి ఆర్థోపెడిక్ హాస్పిటల్లో నేను వర్క్ చేస్తున్నాను. సో ముందుగా ఇవాళ వైద్య శిబిరం అనేది ఇవాళ మనం చేసాము. సో దీనికి సహకరించిన ఎస్డిపిఐ పార్టీ బృందం అయితే ఏమి, వాళ్ళ నాయకత్వం అయితే ఏమి, వాళ్ళందరికీ మా హాస్పిటల్ తరపు నుంచి మా కృతజ్ఞతలు. సో ఇవాళ ఇంతమంది జనాలు వచ్చినారు. సో మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవాళ వరల్డ్ ఆర్థరైటిస్ డే ఇవాళ, అంటే ఎముకల అరుగుదల దినోత్సవము. సో దాని గురించి ఒక అవగాహన కల్పిస్తూ ఇక్కడ వచ్చిన రోగులందరికీ అయితేమి, సో మొదటి దశలోనే మనం గనక ఈ వ్యాధిని గనక గుర్తిస్తే మనం లాస్ట్ స్టేజ్ వరకు పెద్ద పెద్ద కాంప్లికేషన్స్ తో ఆపరేషన్ లేకుండానే ఫస్ట్ టూ స్టేజెస్ లోనే మనం వీళ్ళు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి ఏంటి కనుక్కుని దాని ద్వారా మనం కనుక ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళకి లాస్ట్ స్టేజ్ దాకా పోకుండా ముందరే మనం నివారించవచ్చు. సో దీనిపైన మనం ఇవాళ అవగాహన సదస్సులాగా ఒక వైద్య శిబిరం అనేది జరగడానికి మమ్మల్ని ఆహ్వానించిన ఎస్డిపిఐ పార్టీ నాయకత్వానికి, బృందానికి, ఇక్కడ వీళ్ళ సభ్యులందరికీ మా కృతజ్ఞతలు. సో ఇలాంటి మరిన్ని వైద్య శిబిరాలు మనం ఇంకా చేయాలని నేను కోరుకుంటున్నాను.
मेरा नाम अयूब, मैं SDPI Nellore city assembly president बात करता हूँ कि SDPI 50 पर 2 वार्ड रंगनाकुलपेट रेल गली में एक प्रोग्राम, मेडिकल कैंप प्रोग्राम रखे हैं। SDPI की तरफ से प्रोग्राम रखा गया है। ये प्रोग्राम से पब्लिक को बहुत बड़ा फ़ायदा होगा और पब्लिक इससे बहुत बड़ा फ़ायदा उठाएगी, क्योंकि टेस्ट भी किया जाता है, टेस्ट 1500 का टेस्ट फ्री में मुफ्त में किया जाता है। उसी तरह हमारे डॉक्टर साहब नवाज शरीफ साहब आए हैं, उनका मैं शुक्रिया अदा करता हूँ। तो ये कैंप का मकसद क्या है कि SDPI party पूरे देश में, पूरे भारत देश में इसी तरह हर जगह कौम की खिदमत करना ये पार्टी का असल मकसद है। और उसी तरह ये पार्टी का मकसद क्या है कि ये पार्टी ప్రజల్లో పోయి ప్రజల సమస్య తీర్చే పార్టీ SDPI party. ఏంటంటే మాకు స్టేట్ నుంచి ఒక స్టేట్మెంట్ వచ్చింది, మన వార్డు మన బాధ్యత అని. అందుకోసం మేము ప్రతి వార్డులో పోయి SDPI నుంచి ప్రతి స్టేట్లో పోయి, ప్రతి వార్డులో పోయి, ప్రతి వీధిలో పోయి మేము అందరి ప్రజల సమస్య గుర్తించి మేము ఆ సమస్యను పూర్తి చేస్తున్నాము. మరియు పెద్ద సమస్య అయితే కమిషనర్ గారి దాకా తీసుకుపోతున్నాము. ప్రతి వీక్లీ, ఎవ్రీ వీక్ మేము పోతున్నాము. అలాగే కలెక్టర్ గారు పోయి మేము పోయి సమస్యలన్నీ చేస్తున్నాము. SDPI మేము హామీ ఇస్తున్నాము, ప్రతి సమస్య మేము ప్రజల్లో పోయి చేస్తామని.
Social Democratic Party of India Nellore జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్దుల్ అజీజ్ మాట్లాడుతున్నాను. ఈరోజు 52వ డివిజన్ అధ్యక్షుడు ఖాలిద్ గారి ఆదర్శంలో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, ఏదైతే Social Democratic Party of India State Committee of State President Abdullah Khan గారు మన వార్డు మన బాధ్యత ఈ క్యాంపియాన్ని నిర్వహించారు. అప్పటి నుంచి 52వ డివిజన్లో ఎప్పుడైతే క్యాంపు మాకు చెప్పారో అప్పటి నుంచి 52 డివిజన్లో ప్రతి డోర్కి వెళ్ళి మేము వాళ్ళు ఏమేమి ఇబ్బంది పడుతున్నారు, ఏమేమి అవసరాలు ఉన్నాయో అన్నీ తెలుసుకుంటున్నాము. అలాగే ఈ సర్వేలో ఇక్కడ మెడికల్ క్యాంప్ చాలా ఇంపార్టెంట్ అని అనిపించింది. ప్రతి ఒక్కరు అడిగారు, కొద్దిగా డాక్టర్ని ఇక్కడ పిలిపించండి, మెడికల్ క్యాంప్ చేయండి అని. అలాగే ఈరోజు 52 డివిజన్లో మెడికల్ క్యాంప్ పెట్టాము. ప్రతిరోజు ఏదో ఒకటి మన వార్డు మన బాధ్యత, ఏదో ఒకటి ఇష్యూ ఇక్కడ 52 డివిజన్లో ప్రతి వర్కర్కి ఉంది. అలాగే పింఛన్ అవ్వం కానీ, ఆధార్ కార్డులు అవ్వం కానీ, ఏదో ఒకటి ఇష్యూ మీద ఎస్డిపిఐ పార్టీ క్యాడర్స్ ఇక్కడ 52 డివిజన్ కృషి చేసి వాళ్ళకు ఎంత వీలైతే అంత వాళ్ళకి వర్క్ చేస్తారని ఇక్కడ మేము హామీ ఇస్తున్నాము.
ఎముకల అరుగుదల ఎలా ఉంది, మనం ఫోర్త్ స్టేజ్కి పోకుండానే ఫస్ట్ టూ స్టేజెస్లోనే మనం కనుక దీన్ని నివారిస్తే మనకు లైఫ్ లాంగ్ మోకాలు నొప్పులు, లేకపోతే భుజం నొప్పులు, లేకపోతే తుంటి ఎముకల నొప్పులు అనేవి రాకుండా మనం నివారించవచ్చు. సో మన ఇవాళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముందుగానే ఒక అవగాహన సదస్సులో మీ అందరికీ చైతన్యవంతం చేయడము. సో ఈ లక్షణాలు ఎలా ఉంటాయి, ముందుగానే మళ్ళీ దీన్ని ఎలా నివారించవచ్చు అనే దానిపైన మన మెయిన్ కాన్సెప్ట్ అన్నమాట.
ఒకటేమో.
అందులో ఇవాళ ఆర్థరైటిస్ డే కూడా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.